Appsc group two mains రిలేటెడ్గా మనం ఆల్రెడీ కొన్ని వీడియోస్ కంప్లీట్ చేసుకున్నాం. అందులోన ఫస్ట్ టైం టేబుల్ అండ్ స్కెడ్యూల్కి సంబంధించి, తర్వాత కరెంట్ అఫైర్స్కి సంబంధించి కంప్లీట్ చేసుకున్నాక సబ్జెక్ట్ వైజ్ స్ట్రాటజీలో మనం పేపర్ టూ కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు పేపర్ వన్లో ఇండియన్ పాలిటీ చూద్దాం. సో ఈ వీడియోలో మనకి మెయిన్గా ఏంటంటే సిలబస్ని ఎలా అర్థం చేసుకోవాలి, సిలబస్ని లింక్ చేసి పార్ట్స్ వైజ్ డివైడ్ చేసి ఎలా చదువుకోవాలి. నెక్స్ట్ ఒక ఆర్డర్, టూ ఆర్డర్స్ చెప్తానండి, టూ మెథడ్స్లో ఎలా కంప్లీట్ చేసుకోవచ్చు అనేది టూ ఆర్డర్స్ చెప్తాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే బిట్ బ్యాంక్స్ గురించి చెప్తాను, క్విక్ రివిజన్స్ గురించి చెప్తాను. ఓకేనా? Quick quick revisions books, bit bank బుక్స్కి సంబంధించి ఓవరాల్గా ఈ వీడియోలో కవర్ అవుతాయి అన్నమాట. వీడియో చివరి వరకు చూడండి, ఒక ఐడియా వస్తుంది సబ్జెక్ట్ ఎలాగా మనం గ్రిప్ తెచ్చుకోవాలనే దానిపైన. నెక్స్ట్ ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్కి వస్తే please subscribe to my channel. So దీనికి సంబంధించిన P D Fs, current affair current affairs P D Fs, syllabus P D Fs అన్నీ మనకి టెలిగ్రామ్లో ఉంటాయి. ఫస్ట్ కామెంట్లో పిన్ చేస్తాను, జాయిన్ అవ్వండి. సో మనకి ఇండియన్ పాలిటిక్స్ సంబంధించి గ్రూప్ టూ పాయింట్ ఆఫ్ వ్యూలోన ఎప్పుడు నేను ఇది మెన్షన్ చేస్తాను, group two point of view మాత్రమే. ఎందుకంటే మీరు ఎలాంటి సోర్స్ అయినా ఫాలో అవ్వండి. ఇప్పుడు నేను మీకు పాలిటీకి సంబంధించి తమ్నైల్లో పెట్టిన లేటెస్ట్ ఎడిషన్ అయినా, ఈ పాత ఎడిషన్ అయినా, లేకపోతే కృష్ణారెడ్డి సార్ బుక్ అయినా, లేకపోతే Prabhakar sir Prabhakar Reddy sir book అయినా, లేకపోతే Krishna Pradeep sir book, Ramadevi madam book, ఇలాగ ఎవరు బుక్ ఫాలో అయినా ఏదైనా ఒక్క బుక్కే ఫాలో అవ్వండి. ఓకేనా? ఒక్క సోర్సే ఫాలో అవ్వండి, ఇప్పుడు ఏ సోర్సు మార్చకండి. వీటికి సంబంధించి ఏ చాప్టర్స్ మన గ్రూప్ టూ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్నాయని నేను వీడియో చేశాను. కారణం ఏంటంటే బుక్ మొత్తం ఎవరు చదవవసరం లేదండి, ఎందుకంటే ఇందులో మనకి చాలా అవసరం అవసరం లేని టాపిక్స్ లాస్ట్లో ఉంటాయన్నమాట, ఎక్కువ దాదాపు వన్ ఫిఫ్టీ పేజెస్ వరకు. అందుకు పర్ఫెక్ట్గా మనకి exam group two point of వ్యూలో ఉన్న మాత్రమే నేను కవర్ చేసి ఒక వీడియో చేశాను. అది పాలిటీ ప్లేలిస్ట్లో ఉంటుంది, చూడండి. సో ఏ బుక్ ఫాలో అయినా పర్లేదు. ఇది రిసోర్స్, మెయిన్ రిసోర్స్కి సంబంధించి. ఇప్పుడు మన సిలబస్ చూసుకుంటే ఇప్పుడు చూడండి, యూనిట్ వన్ ఉంది, తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం చెప్తాను చూడండి. యూనిట్ వన్లోన మనకి నేచర్ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ నుంచి స్టార్ట్ అయ్యి basic structure of Indian constitution వరకు ఉంది. ఓకేనా? ఇందులో కూడా సేమ్ ట్రాన్స్లేషన్. సో ఇక్కడ మనం త్రీ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. ఫస్ట్ ఎక్కడ వరకు ఉంది చూసారా, అంటే salient features of Indian constitution అంటే భారత రాజ్యాంగం యొక్క ముఖ్య లక్షణాలు. ఫస్ట్ త్రీ పాయింట్స్ ఉన్నాయి సబ్ టాపిక్స్లో, అంటే సబ్ పాయింట్స్లో. ఈ త్రీ టాపిక్స్ ఒక పార్ట్ లాగా మనం కన్సిడర్ చేసి ఫస్ట్ కంప్లీట్ చేయాలన్నమాట. అది సింపుల్ ఒక ఫ్లోలో ఉంటుంది అనమాట. మనకి ఫస్ట్ నుంచి ఒక చార్టర్ యాక్ట్స్ కానీ, Indian government of Indian acts కానీ, nineteen thirty five act, independence act, next round table conferences, Simon commission, ఇవన్నీ ఇందులో ఉంటాయన్నమాట. కాన్స్టిట్యూషనల్ డెవలప్మెంట్ అంటే అది ఫస్ట్ ఎవల్యూషన్ నుంచి స్టార్ట్ చేసి ఆ తర్వాత డిఫరెంట్ కమిటీస్, డ్రాఫ్టింగ్ కమిటీస్, ఆ తర్వాత కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ ఎలా ఫామ్ అయింది, అవన్నీ ఇందులో కవర్ అవుతాయి. అదొక సెట్ లాగా ఫస్ట్ చదువుకుంటాం. ఆ తర్వాత preamble of ప్రియం sorry preamble of Indian constitution, next fundamental rights, directive principles of state policy, next fundamental duties. ఓకేనా? ప్రాథమిక విధుల వరకు, అంటే పీఠిక నుంచి ప్రవేశిక పీఠిక నుంచి ప్రాథమిక విధుల వరకు ఒక ఒక యూనిట్ అనమాట. అంటే సబ్ యూనిట్గా ఒక పార్ట్గా తీసుకొని చదువుతాం. అందులో ఎందుకంటే ఇదే ఒక సపరేట్గా తీసుకొని చదవాలి. దీనికి రిలేటెడ్గా కేసెస్ ఉంటాయన్నమాట. ఓకేనా? డిఫరెంట్ కేసెస్ ఉంటాయి, డిఫరెంట్ టైంలో డిఫరెంట్ కేసెస్ ఇచ్చారు, ఓ వచ్చాయన్నమాట. అందులోన మనం చూసుకుంటే fundamental rights and directive principles మధ్యలోన వివాదాలు వచ్చాయి, దాని మీద కూడా కేసెస్ వచ్చాయి. ఓకేనా? అవి కూడా ఒక్కొక్క టైంలో ఒక్కొక్క సుప్రమసీ వచ్చిందనమాట. Directive principles of state policy ఏ గొప్ప, ఫండమెంటల్ రైట్స్ కాదు, లేకపోతే fundamental rights ultimate, directive principle state policy ultimate కాదని డిఫరెంట్ డిఫరెంట్ జడ్జిమెంట్స్ వచ్చాయన్నమాట. అవన్నీ ఇంపార్టెంటే. ఈ స్టాటిక్ చదువుతూ జడ్జిమెంట్స్ కూడా మనం చదువుకోవాలన్నమాట కేసెస్కి. ఆ తర్వాత అమెండ్మెంట్ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్, లేకపోతే basic structure of Indian constitution. Basic structure అనేది Kesavananda Bharati versus Union of India కేసులో వచ్చింది కాబట్టి బేసిక్ స్ట్రక్చర్ అనేది ఫండమెంటల్ రైట్స్ నుంచే వచ్చింది. ఓకేనా? సో ఇదొక యూ ఇదొక పార్ట్గా మనం చేసుకొని ఫస్ట్ యూనిట్ ఇలా కవర్ చేస్తామన్నమాట. ఓకేనా? ఇలాగా పార్ట్స్ వైజ్లో ఫస్ట్ యూనిట్ కవర్ చేస్తాం. ఆ తర్వాత సెకండ్ యూనిట్కి రండి. సెకండ్ యూనిట్లో మీరు చూసుకుంటే లాస్ట్ పార్ట్ చూడండి, న్యాయ సమీక్ష, న్యాయ క్రియాశీల శీలత అంటే జ్యుడిషియల్ యాక్టివిజం, జ్యుడిషియల్ రివ్యూ. ఇది ఒక్కటి కొంచెం వేరనమాట, అంటే సపరేట్గా మనం చదవాలి. పిల్ కూడా చదివితే మంచిదే, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ అంటే పిల్ అనే కాన్సెప్ట్ కూడా ఇందులో మనం ఇంక్లూడ్ చేసుకుంటే మంచిది. ఓకేనా? పిల్ అనే కాన్సెప్ట్ కూడా సెకండ్ యూనిట్కి సంబంధించి. సో సెకండ్ యూనిట్లో మనం ఇక్కడ నుంచి అంటే structure and functions of Indian government నుంచి జ్యుడిషియరీ వరకు ఉంది చూసారు ఈ చివర. ఓకేనా? ఇది తెలుగు మీడియంకి సంబంధించి కంపేర్ చేసుకోవచ్చు. సో ఈ రెండు మనకి ఇక్కడ నుంచి జ్యుడిషియరీ వరకు కంపేర్ చేసి చదువుకుంటాం అనమాట. ఓకేనా? So first central government, union government చదువుకుంటాం, నెక్స్ట్ స్టేట్ గవర్నమెంట్ చదువుకుంటాం కదా. సో ఆ రెండు కంపేర్ చేస్తూ చదువుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. ఓకేనా? సో ఎలాగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్రెసిడెంట్, ఇక్కడ గవర్నర్, అక్కడ prime minister and council of ministers, ఇక్కడ chief minister council of ministers అంటే క్యాబినెట్ అనమాట. ఆ తర్వాత లెజిస్లేచర్స్, బైకామరలిజం. ఓకేనా? మన స్టేట్కి కూడా బైకామరలిజం కదా, సింపుల్గా మనం కంపేర్ చేస్తూ చదువుకోవచ్చు. ఆ తర్వాత బైకామరలిజం అయిపోయిన తర్వాత ఇంకేముంటుంది, ఇక్కడ లెజిస్లేచర్ అంటే అసెంబ్లీ గురించి చదువుకుంటాం అనమాట. ఓకేనా? అక్కడ పార్లమెంట్ గురించి చదువుకుంటాం. సో దాని తర్వాత జ్యుడిషియరీ, అక్కడ సుప్రీంకోర్టు చదువుకుంటాం, ఇక్కడ హైకోర్టు చదువుకుంటాం. కంపేర్ చేస్తూ చదువుకోవచ్చు అనమాట. సేమ్ అలానే ఉంటాయి కోర్ట్ ఆఫ్ రికార్డ్స్ కానీ, లేకపోతే మనకి ఆ జ్యుడిస్టిక్చర్ జ్యుడిస్టిక్చర్లో హయ్యెస్ట్ కోర్ట్ అని కానీ. ఓకేనా? ఇలా మనకి చాలా వరకు కంపేర్ చేస్తూ చదువుకోవచ్చు అనమాట. ఓకేనా? పార్డన్ పవర్స్ కూడా మనం జాగ్రత్తగా చదువుకోవాలి. ఓకేనా? పార్డన్ పవర్స్ గవర్నర్ కలిగి ఉంటే, ప్రెసిడెంట్ కలిగి ఉంటాయి, అలా చదువుకుంటాం, కంపేర్ చేస్తూ చదువుకుంటాం అనమాట. ఓకేనా? సెంటర్ని స్టేట్ని ఒకసారి అలా ట్రై చేయండి. ముందు నుంచి చదివిన వాళ్ళకి ఇది అర్థమయ్యి ఉంటుంది, లేకపోతే చదువుకోవచ్చు అనమాట మీరు ఇప్పుడైనా. ఓకేనా? అది సెకండ్ యూనిట్. ఇప్పుడు థర్డ్ యూనిట్ చూద్దాం. థర్డ్ యూనిట్కి ఫోర్త్ యూనిట్ కూడా లింక్ ఉంది, అది చెప్తాను చూడండి. Distribution of legislative executive powers between union and states, next legislative administrative financial relations between union and state. ఈ రెండు కూడా సెంటర్ అండ్ స్టేట్ రిలేషన్స్లో డైరెక్ట్గా మనకి ఇంక్లూడ్ అయ్యి ఉంటాయి. అర్థమైందా? ఇక్కడ చూడండి, కేంద్ర రాష్ట్ర మధ్య శాసన కార్యనిర్వాహక సంబంధాలు, లేకపోతే రాష్ట్రాల మధ్యలో శాసన పరిపాలన ఆర్థిక సంబంధాలు అనేది మనకి సెంటర్ స్టేట్ రిలేషన్స్లో డైరెక్ట్గా అవే లింక్ అయ్యి ఉంటాయి అన్నమాట ఇక్కడ. ఓకేనా? సో ఈ రెండు సపరేట్గా కాదు, ఈ రెండు కలిపి చదువుకోవచ్చు, ఒకే కాన్సెప్ట్ కిందకి వస్తాయి అన్నమాట ఇవి. ఓకేనా? ఇందులోన ఈ రెండు, అందుకే ఇది ఇలా లింక్ చేశాను అనమాట, పర్ఫెక్ట్గా చూసుకోండి. ఆ తర్వాత థర్డ్ యూనిట్లో ఈ టూ పార్ట్స్ కంప్లీట్ అయినట్టే. ఓకేనా? ఈ టూ పార్ట్స్ కంప్లీట్ అయినాక మనకి powers and functions of constitutional bodies అని ఉన్నాయి కదా, రాజ్యాంగబద్ధ సంస్థలు, రాజ్యాంగేతర సంస్థలు. అలాగా అంటే రాజ్యాంగేతర సంస్థలు ఇక్కడ ఇవ్వలేదు, బట్ ఏంటంటే అవి ఇంక్లూడ్ చేసుకోవాలన్నమాట మనం సిలబస్లో, మంచిది. ఎందుకంటే దాని మీద కూడా మనకి బిట్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఇవి కొన్ని ఇచ్చారు, వీటి గురించి చదువుతాం. లోక్పాల్, లో లోకాయుక్త, ఆర్టీఐ కానీ, హ్యూమన్ రైట్స్ కమిషన్ కానీ, వీటి గురించి ఇవే వీటి కిందకు వస్తాయన్నమాట. స్టాట్యుటరీ బాడీస్లోనే మనకి డిఫరెంట్ యాక్ట్స్ కింద ఏ ఏ బాడీస్ ఫామ్ అయ్యాయి అనేది వస్తుంది. ఓకేనా? ఇది థర్డ్ యూనిట్ అనమాట. ఓకేనా? ఫస్ట్ పార్ట్ ఆల్రెడీ ఫోర్త్ యూనిట్లో కూడా కవర్ అయిపోతుంది. ఇక్కడ నీడ్ ఫర్ రిఫార్మ్స్, ఇప్పుడు ఫోర్త్ యూనిట్కి వస్తే సెంట్రల్ స్టేట్ రిలేషన్స్ ఆల్రెడీ ఎక్కడెక్కడ మనకి రిపీట్ అయ్యాయి. ఇప్పుడు నీడ్ ఫర్ రిఫార్మ్స్ అంటే రిఫార్మ్స్ ఎందుకు ఎందుకు వచ్చాయి మీకు తెలుసు. ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి నైన్టీన్ సిక్స్టీస్ అండ్ సెవెంటీస్ అప్పటి వరకు కూడా మనకి సెంటర్లో ఏ గవర్నమెంట్ యూనియన్లో ఉందో స్టేట్లో కూడా అవే గవర్నమెంట్స్ ఉన్నాయి కాబట్టి ఎలాంటి ఇష్యూస్ రాలేదు. బట్ ఏంటంటే ఆ తర్వాత మెల్లగా నైన్టీన్ సెవెంటీస్ ఆ తర్వాత ఎయిటీస్ ఆ ట్రాన్సిషన్లోన మనకి సెంటర్ స్టేట్లోనే గవర్నమెంట్స్ మారిపోయాయి అనమాట. గవర్నమెంట్స్ చేంజ్ అయిపోవడం వల్ల మనకేంటంటే చాలా ఇష్యూస్, ఫెడరల్ ఇష్యూస్ చాలా వరకు వచ్చేసాయి అనమాట. దానివల్ల రిఫార్మ్స్ తేవాల్సి వచ్చింది. ఆ రిఫార్మ్స్లోన కమిటీ ఉన్నాయి. ఇప్పుడు రాజమన్నార్ కమిటీ, ఇది మద్రాసుకు సంబంధించి, అంటే చెన్నై తమిళనాడులోకి సంబంధించింది. సకారియా కమిషన్ కానీ, ఎంఎం పూంచి కమిషన్ కానీ, ఓకేనా? ఇవి మనకు సిలబస్లో మెన్షన్ చేసినవి. ఓకేనా? వీటితో పాటు మనకి సిలబస్లో ఇంకా ఫోర్త్ యూనిట్లో ఏముంది, federal unitary and federal features of Indian constitution. Unitary federal features అనేది మనం సీలియన్ ఫీచర్స్ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఆల్రెడీ కవర్ చేస్తాం. ఓకేనా? మళ్ళీ ఇక్కడ కొంచెం స్పెసిఫిక్గా ఇచ్చారు. ఓకేనా? అక్కడ కవర్ అవుతాయి, ఇక్కడ కవర్ అవుతాయి. ఓకేనా? ఇది కొంచెం అక్కడ కవర్ అయిన టాపిక్కే. ఓకేనా? ఆ తర్వాత political parties, Indian political parties, party system, one party system, bi party system. అంటే ఇండియాలో పార్టీస్ మనది మల్టీ పార్టీ సిస్టమ్ అనమాట, మల్టిపుల్ పార్టీ సిస్టమ్. ఆ తర్వాత మనకి సెంట్రల్ అంటే సెంట్రల్ పార్టీగా, నేషనల్ పార్టీగా ఎలిజిబిలిటీ ఏంటి, స్టేట్ పార్టీగా ఎలిజిబిలిటీ ఏంటి, అర్థమైందా? వాటికి సంబంధించిన ఎలిజిబిలిటీస్ ఏంటి, ఎంతవరకు ఎన్ని నేషనల్ పార్టీస్ ఉన్నాయి, ఓకేనా? వాటికి సంబంధించి మనం ఇందులో చదువుతాం అనమాట. ఓకేనా? ఇదిగోండి ఈ రెండు దానికి సంబంధించినవే, recognition of national and state parties. ఆ తర్వాత ఎలక్షన్ అండ్ ఎలక్టోరల్ రిఫార్మ్స్ కూడా మనకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాలోనే ఉంటాయి అన్నమాట. ఈ రెండు బుక్స్లో కూడా కవర్ అయ్యాయి. ఓకేనా? అవి ఉంటాయి. నెక్స్ట్ యాంటీ డిఫెక్షన్ లా కూడా ఈ ఎలక్షన్ రిఫార్మ్స్, ఎలక్టోరల్ రిఫార్మ్స్లో పార్ట్గా వచ్చింది యాంటీ డిఫెక్షన్ లా కూడా. ఓకేనా? ఇది దీనికి లింక్ అయ్యి ఉంటుంది. ఇది కూడా మనకి ఈ రెండు అన్ని బుక్స్లోనే కవర్ అయ్యి ఉంది. ఓకేనా? ఈ కాన్సెప్ట్ కూడా. సో ఇది ఫోర్త్ యూనిట్ అనమాట. ఓకేనా? స్పెసిఫిక్గా ఇలా చదువుకోవాలి. Next fifth unit. Fifth unit అనేది మనకి డైరెక్ట్గా లోకల్ బాడీస్ మీద, లోకల్ సెల్ఫ్ గవర్నెన్స్ మీద, సెంట్రలైజేషన్ అండ్ డీసెంట్రలైజేషన్ అనే కాన్సెప్ట్స్ చదువుకుంటాం. ఓకేనా? అంటే ఇక్కడ మనం చూస్తే కేంద్రీకరణ, వికేంద్రీకరణ అని చెప్పి ఫస్ట్ బేసిక్ కొంచెం టచ్ చేస్తాం అనమాట. తర్వాత community development programmes, before independence ఆ ఎవల్యూషన్ చదువుకుంటాం అనమాట. ఇండిపెండెన్స్, బిఫోర్ ఇండిపెండెన్స్ నుంచి మనం సర్వోదయ మిషన్ కానీ, ఆ తర్వాత వాటికి సంబంధించి అలాగా శాంతినికేతన్ గురించి కానీ, నెక్స్ట్ ఫిర్కా ప్రయోగం గురించి కానీ, ఇలాగ అన్నీ కంప్లీట్గా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఎలాగ ఎవల్యూట్ అయిందని చదువుకుంటాం అనమాట. ఆ తర్వాత Balwantrai Mehta committee, Ashok Mehta committees and other committees. ఈ అదర్ కమిటీస్ అనేది కూడా గుర్తుపెట్టుకోండి ఈ ఎగ్జామ్లో, అంటే I mean exam అంటున్నాను ఏంటి, ఇలా మన సిలబస్లో ఈ రెండే మెయిన్ హైలైట్ చేశారని మిగతా వదిలేకండి, అదర్ కమిటీస్ కూడా చూసుకోండి. ఓకేనా? ఇందులో కూడా మనకి హనుమంతరావు కమిటీ కానీ, ఎల్ఎం సింఘ్వి కమిటీ కానీ, ఇలా డిఫరెంట్ కమిటీస్ ఉన్నాయి. ఓకేనా? తుంగన్ కమిటీ కానీ, ఇలా డిఫరెంట్ కమిటీస్ ఉన్నాయి. ఓకేనా? అవి కూడా ఇందులోకి వస్తాయి, అవి కూడా మనం చదువుకోవాలి. ఆ తర్వాత seventy third and seventy fourth ఇది దీంతో క్లోజ్ అయిపోద్ది అనమాట. Seventy third and seventy fourth constitutional amendments అంటే మీకు తెలుసు కదా, లోకల్ బాడీస్కి కాన్స్టిట్యూషనల్ స్టేటస్ ఇచ్చామన్నమాట. ఓకేనా? పంచాయతీరాజ్, మున్సిపాలిటీస్కి సంబంధించి అవి యాక్ట్స్ ప్రకారం two forty three two forty three two forty three sub నుంచి అలాగా చదువుకుంటాం అనమాట. అవేంటి? పంచాయత్స్, మున్సిపాలిటీస్. ఓకేనా? దానికి దానికి సంబంధించిన స్కెడ్యూల్స్ ఏవి యాడ్ చేశారు, ఆ స్కెడ్యూల్స్లో ఉన్న విధులు, స్కెడ్యూల్స్ యాడ్ చేసింది విధుల మీద అనమాట. ఓకేనా? దానికి సంబంధించిన విధులు, పంచాయతీ విధులు ఏంటి, మున్సిపాలిటీ విధులు ఏంటి, ఓకేనా, అవి ఇందులో కవర్ అవుతాయి. ఇది ఫిఫ్త్ యూనిట్. ఇప్పుడు మీకు అంతా ఒక సిలబస్ మీద ఒక గ్లాన్స్ ఇచ్చాను కదా. ఇప్పుడు ఈ సిలబస్లోన మనం చూస్తే సింపుల్గా మీకు చెప్తాను చూడండి. యూనిట్ వన్, యూనిట్ టూ కనబడుతుందా? కనబడకపోతే పెన్తో రాస్తానండి. Unit one, unit two, unit three, unit four, unit five ఉన్నాయి కదా. ఇప్పుడు మీకు రెండు టైప్స్ చెప్తాను. ఇక్కడ నుంచి ఎవల్యూషన్ నుంచి స్టార్ట్ చేసి పంచాయతీ, లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్ వరకు ఒక ఫ్లోలో వెళ్ళిపోవచ్చు. First unit, second unit, third unit, fourth unit, fifth unit. ఓకేనా? ముందు చెప్పినట్టు. లేదు అనుకుంటే ఇప్పుడు ఫస్ట్ టైం చదివిన వాళ్ళకైనా, ఓకేనా, లేకపోతే ఈ సబ్జెక్ట్ మీద అంత గ్రిప్ లేదు అనుకున్న వాళ్ళకైనా ఇంకో మెథడ్ చెప్తా చూడండి. ఫస్ట్ ఎవల్యూషన్ చదువుకోండి. Fundamental rights, fundamental duties, different evolutions అంటే చార్టర్ చట్టాలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చదువుకోండి. ఎంతవరకు basic structure of Indian constitution వరకు సిలబస్లో ఉన్న ప్రకారం ఫస్ట్ యూనిట్. అది చదువుకున్నాక ఫిఫ్త్ యూనిట్కి రండి. One five fifth unit, sorry one five. ఓకేనా? ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటే ఫోర్త్ యూనిట్కి రండి. ఫోర్త్ యూనిట్ ఆ తర్వాత థర్డ్ యూనిట్, ఆ తర్వాత second unit. Second unit vast, చాలా పెద్దదండి సెకండ్ యూనిట్. మీకు చూడడానికి సెకండ్ యూనిట్ అనేది ఇలా కనబడుద్ది, భారత ప్రభుత్వ నిర్మాణం మరియు విధులు, శాసన కార్యనిర్వ కార్యనిర్వాహక న్యాయ వ్యవస్థకు సంబంధించి. అర్థమైందా? చూడండి, కేంద్ర స్థాయి మరియు రాష్ట్ర స్థాయి రెండింటికి గురించి తప్పక చదవాలి. ఇది నేను పెట్టుకున్నాను బ్రాకెట్లో ఇంక్లూడ్ చేసింది. ఆ రెండు కంపేర్ చేసి చదువుకోవాలి, ఇది వ్యాస్ట్గా ఉంటుంది అనమాట. అది లాస్ట్ పెట్టుకోండి. అంటే ఫస్ట్ టైమర్స్ కానీ అంతగా సిలబస్ మీద అంటే సబ్జెక్ట్ మీద అంత గ్రిప్పు మనకి లేదు అన్నప్పుడు ఈ ఆర్డర్లో వెళ్ళండి. ఇవి టూ టైప్స్ అనమాట. ఇది ఫస్ట్, ఇది సెకండ్. ఈ రెండిట్లో మీకు ఏది నచ్చితే అది ఫాలో అవ్వండి. ఎలాగైనా సిలబస్ ఇన్ టైంలో అయితే కంప్లీట్ అయిపోతుంది, దానిలో ఎలాంటి డౌటు లేదనమాట. దీనికి సంబంధించిన బిట్ బ్యాంక్స్ నేను రాశాను, ఇదిగోండి ఇక్కడ రాశాను. సో బిట్ బ్యాంక్స్ చూస్తే తెలుగు మీడియంకి రఘురామ్ సార్ బుక్ అయినా ఓకేనా, లేకపోతే రమాదేవి మేడం గారి బుక్ అయినా, విజేత కాంపిటీషన్ బుక్ అయినా, ఏదైనా ఒక్కటే ఒక్కటే ఎనీ వన్ ఓకేనా, ఏదైనా ఒక్కటే ఫాలో అవ్వండి, ఒక్కటే మాత్రమే. రఘురామ్ సార్ గారిదైనా, రమాదేవి గారిదైనా, లేకపోతే విజేత కాంపిటీషన్స్ అయినా. ఇంగ్లీష్ మీడియంకి సంబంధించి స్టడీ ఐక్యూ థౌజండ్ ఎంసీక్యూస్కి సంబంధించిందైనా, లేకపోతే రఘురామ్ సార్ది ఇంగ్లీష్ మీడియం కూడా ఉందన్నారు, మరి నేను చూడలేదు, ఉందంటున్నారు. సో అదైనా ఒకసారి ట్రై చేయండి. లేకపోతే విజేత కాంపిటీషన్స్ ఇంగ్లీష్ మీడియం ఉన్నా ట్రై చేయండి, ఓకేనా. మ్యాక్సిమం స్టడీ ఐక్యూ దొరుకుతుంది, రఘురామ్ సార్ది కూడా మనకు ఉందని అంటున్నారు. సో ఇది బిట్ బ్యాంక్స్కి సంబంధించి, ఓకేనా. ఇప్పుడు క్విక్ రివిజన్స్కి సంబంధించి తెలుగు మీడియంలో దీని మీద ఆల్రెడీ ఒక వీడియో చేశాను, ఓకేనా. సో మీరు ఇప్పుడు స్మార్ట్ షార్ట్ నోట్స్ రాసుకోలేకపోయినా, షార్ట్ నోట్స్ మనకి ఇబ్బంది అయినా, సో మనకి క్విక్ రివిజన్స్ ఉన్నాయి కదా, ఈ టైంలో మేము రాసుకోలేమంటే ఈ క్విక్ రివిజన్స్ మీరు ఫాలో అవ్వచ్చు, ఓకేనా. యాజ్ పర్ సిలబస్ ఉంది మనకి, అన్ని టేబుల్ ఫామ్స్ ఇందులో ఉన్నాయన్నమాట. టేబులర్ ఫామ్స్లో ఇచ్చి చక్కగా హైలైట్ చేసి ఇచ్చారు, కవర్ చేసేయచ్చు ఫాస్ట్గా. ఇప్పుడు మీరు షార్ట్ నోట్స్ రాసుకోలేకపోయినా, ఓకేనా. ఇది తెలుగు మీడియంకి సంబంధించిన క్విక్ రివిజన్ బుక్, దీని రివ్యూ ఆల్రెడీ ఛానల్లో ఉంది. మరి ఇంగ్లీష్ మీడియంకి సంబంధించి ఇది యాక్చువల్గా విజేత కాంపిటీషన్స్ అప్పుడు ఇంగ్లీష్ మీడియం కూడా దించుతామన్నారు, లాంచ్ చేస్తామన్నారు, కానీ ఎందుకు చేయలేదో మరి నాకు తెలీదు. ఇది ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఇది వాడుకోవచ్చు అనమాట. ఇదేంటంటే అరిహంత్కి సంబంధించి హ్యాండ్ రిటర్న్ నోట్స్, దీనికి సంబంధించి కూడా వీడియో చేశాను నేను, ఇది మీరు ఫాలో అవ్వచ్చు. ఇది కూడా షార్ట్ నోట్సే, ఇంగ్లీష్ మీడియంకి సంబంధించి ఇది షార్ట్ నోట్స్, ఓకేనా. క్విక్ రివిజన్కి యూజ్ అయ్యే నోట్స్ ఇది. ఇది తెలుగు మీడియంకి క్విక్ రివిజన్కి యూజ్ అయ్యే నోట్స్ విజేత కాంపిటీషన్స్ నుంచి. ఇది ఇంగ్లీష్ మీడియంకి క్విక్ రివిజన్కి యూజ్ అయ్యే నోట్స్ అనమాట, ఓకేనా. ఇవి క్విక్ రివిజన్స్కి, బిట్ బ్యాంక్స్కి చెప్పాను. మెయిన్ సోర్సెస్ ఏవైనా ఫాలో అవ్వచ్చు, ఏదైనా ఒక బుక్ తీసుకొని ఫాలో అయితే సరిపోతుంది. లక్ష్మీకాంత్ అయినా, లేకపోతే కృష్ణారెడ్డి సార్ బుక్ అయినా, ప్రభాకర్ రెడ్డి సార్ బుక్ అయినా, రమాదేవి మేడం గారిదైనా, Krishna next Krishna Pradeep sir book అయినా, ఏదైనా మీరు ఫాలో అవ్వచ్చు. కానీ ఏదో ఒకటే ఫాలో అవ్వండి. బిట్ బ్యాంక్స్ నేను చెప్పింది. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ సోర్సెస్కి సంబంధించి ఏదైనా ఒక మ్యాగజైన్ మీరు ఫాలో అవ్వచ్చు, లేకపోతే షైన్ ఇండియాకి సంబంధించి అయినా మీరు ఫాలో అవ్వచ్చు. ఇంకా నేను నవంబర్ తీసుకోలేదు, తీసుకుంటాను. దీనిలో కూడా పాలిటిక్స్ సంబంధించిన అంశాలు ఉంటాయి. నెక్స్ట్ ఇంగ్లీష్ మీడియంకి సంబంధించి ఇదిగోండి విజన్ ఐఏఎస్లో కూడా పాలిటిక్స్ సంబంధించి ఫస్టే ఉంటుంది, ఇదిగోండి పాలిటీ అండ్ గవర్నెన్స్, ఓకేనా. ఇదైనా ఫాలో అవ్వచ్చు.
పిఐబికి సంబంధించి వీటి పీడిఎఫ్స్ నేను టెలిగ్రామ్లో పెడ పెట్టాను, పెడతాను కూడా. ఇంకా నెక్స్ట్ ఆమిగోస్కి సంబంధించిన పాలిటిక్స్ సపరేట్గా మనకి సాగ్రిగేట్ చేసి ఉంటాయి. ఇదిగోండి రాజకీయాలు పాలన ఇందులో ఉంటాయి. సో ఇది మనం ఫాలో అవ్వచ్చు. ఓకేనా? ఇవి రిసోర్సెస్ అండి. Books, syllabus, main source, bit bank, quick revision, current affairs sources. ఓకేనా? ఇవి మెయిన్ ఆస్పెక్ట్స్ కవర్ అయ్యాయి, కవర్ చేసాం. ఇవి చాలు. ఫస్ట్ సిలబస్ కాపీ తీసుకోండి, చక్కగా టార్గెట్ ఇలాగ డివైడ్ చేసుకొని టార్గెట్స్ పెట్టి కంప్లీట్ చేసుకోండి మన స్కెడ్యూల్ ఫాలో అవుతూ. ఓకేనా? సో ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇదండి పాలిటిక్స్ సంబంధించి. ఇంకా దీనిలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, సాల్వ్ చేయడానికి ట్రై చేస్తాను. ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్కి వస్తే please subscribe to my channel. Thank you so much.